హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఆనియన్ పకోడా అండి విత్ ఎగ్ కాంబినేషన్తో చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. దానికోసం మనం ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాము, ఒక త్రీ పచ్చిమిర్చి, స్పైస్ని బట్టి ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. వాటన్నిటిని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం టూ ఎగ్స్ అనేవి పగలగొట్టుకుందాము. ఇంకో గుడ్డు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చాలండి, మరీ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ ఎగ్ వాసనే వస్తుంది, అంత బాగోదు. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కొంచెం అల్లం తురుముకుంటున్నాను. ఈ విధంగా అల్లం తురుముకోవాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. అవి వేసే క్లిప్ మిస్ అయింది. ఇవి మొత్తం వేసి నీట్గా పిండి వేయకుండానే ఈ విధంగా ఆనియన్స్ని వీటన్నిటిని కలిసేలాగా, ఉప్పు కారం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. దానిలోంచి వచ్చే వాటరు ఈ ఎగ్గు సరిపోతుందండి. ఇంకా అసలు ఒక్క చుక్క కూడా వాటర్ పడదు ఇందులో. ఈ విధంగా ఒక ఐదారు నిమిషాలు గట్టిగా ఈ విధంగా కలుపుకుంటే అందులోంచి వాటర్ అది వచ్చేస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత శనగపిండి యాడ్ చేసేసుకుంటాము. శనగపిండి మరీ ఎక్కువ వేసుకోకుండా చేసుకోవాలండి, అప్పుడు ఆనియన్స్ తక్కువ అయిపోతాయి మరీ ఎక్కువైతే శనగపిండి. ఈ విధంగా నీట్గా కలుపుకోవాలి. ఇందులో మూడు స్పూన్ల బియ్య పిండి కూడా యాడ్ చేసాం, ఆ క్లిప్ మిస్ అయిందండి. త్రీ స్పూన్స్ దాకా బియ్య పిండి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి పకోడా. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా పొళ్ళు పొళ్ళుగా ఉండాలి, మరీ లూజ్ కాకుండా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే, పలచగా వేసుకుంటే చాలా బాగా తొందరగా కుక్ అవుతుంది, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. ఇవి మాడిపోకుండా నీట్గా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక పక్క ఫ్రై అయిపోయాయి కాబట్టి మళ్ళీ దీన్ని తిప్పుకోవాలండి. అటుకి ఇటుకి తిప్పుకుంటూ కాల్చుకుంటే మాడిపోకుండా వస్తాయండి మంచి కలర్లో. అటుకి ఇటుకి తిప్పుకుంటూ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు వేగిపోయాయి, నీట్గా ఫ్రై అయిపోయింది పకోడా. ఇంకా తీసేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేగితే మళ్ళీ ఆనియన్ మాడిపోతుంది. ఇంకా తీసేసుకోవచ్చు. అంతే అండి, వేడివేడి పకోడా రెడీ అయిపోతుంది. వీడియో మొత్తం సెర్చ్ చేస్తే మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much for watching this video.